అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సముద్రముగా వారికి నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను, నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను. అయినాను వారు ఆయనకు విరోధముగా ఇంకను పాపం చేయుచు వచ్చిరి. ఏంటి? అడవిలో మహోన్నతుని మీద తిరుగుబడిరి. ఏంటి పాపం? తిరుగుబాటు. ఇంకా ఏంటి? వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు తమ హృదయములలో దేవుని శోధించిరి. శోధించు దేవుని శోధించారు అంటే ఈ అరణ్యములో దేవుడు భోజనము సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధముగా మాటలాడిరి. ఏంటి శోధించడం అంటే దాన్ని ఎలా వివరించారండి? దేవుడు ఈ పని చెయ్యగలడా, చెయ్యలేడా? దేవుని యొక్క సామర్థ్యాన్ని శంకిస్తూ ఉన్నారు అవిశ్వాసంతో. దేవుడు ఆయన ఇంతకుముందు ఏం చేశాడు ఇవన్నీ మర్చిపోయి వీళ్ళు దేవుని యొక్క సామర్థ్యాన్ని శంకిస్తున్నారు. దేవుని యొక్క సామర్థ్యాన్ని మర్చిపోయారు. దేవుడు అంటే ఏంటో వాళ్ళకి అవగాహనకు రావట్లేదు. దాన్ని దేవుని శోధించుట అని అన్నారు. వారు దేవునికి విరోధముగా మాట్లాడి ఆయన బండను కొట్టగా నీళ్ళు ఉబికని ఇవన్నీ ఆ క్రింద మనం చాలా చూస్తాం, ఆయన కోపించాడు ఇవన్నీ. ఇంకా చూడండి నలభై వచనం చదువుతున్నాను. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరుగుబడిరి, ఎడారి యందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. చూడండి, తిరుగుబడిరి, దుఃఖపెట్టిరి. ఏంటంటే దాని అర్థం మాటి మాటికి వారు దేవుని శోధించిరి, మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలుగజేసిరి. ఆయన బాహుబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకోలేదు. సో దేవుని యొక్క సామర్థ్యాన్ని, దేవుడు ఏమై ఉన్నాడు అనేదాన్ని, ఆయన స్వభావాన్ని, ఆయన శక్తిని వాళ్ళు మర్చిపోయి మాటి మాటికి శోధించారు. ఆయన్ని దుఃఖపెట్టారు, ఆయన మీద తిరుగుబాటు చేశారు, ఆయనకు సంతాపము కలుగు చేశారు. అయినా వాళ్ళకి ఆయన చాలా కార్యాలు చేశారు.